సంగీత సాంస్కృతిక నృత్య రంగాలలో ఒంగోలు కళాకారులు అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఆకాంక్షించారు. ఒంగోలు రంగారెడ్డి చెరువు వద్ద రాయపూడి కృష్ణ చైతన్య, రాయపూడి వెంకట నారాయణ, సిద్ధు, హేమంత్ ఎస్ఆర్ టీం నూతనంగా ఏర్పాటు చేసిన sr dance academy ఇన్స్టిట్యూట్ ను సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు.
నేను ఇక్కడే ఉన్నానమ్మా, ఇంకా ఎమ్మెల్యే గారు ఆన్లైన్లో ఉంది, లేదా ఎమ్మెల్యే.
ఒంగోలులో ఇటీవల సాంస్కృతిక పరంగా అనేక మంది యువ కళాకారులు ముందుకు వస్తున్నారని, సంగీత నృత్య రంగాల్లో ఒంగోలు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తుందని పేర్కొన్నారు. నూతనంగా sr dance academy ఏర్పాటు చేయడం వల్ల యువతకు ఉపాధి కూడా లభిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో కమ్మవారి సేవా సంఘం జిల్లా అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, బండారు మదన్, ముప్పై ఏడవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
రచ్చడుకోగా రాయాలో సాంగా ఊళ్ళోకి వచ్చాక పెద్ద పులిలాగా చేయకుండా చూసే దూరంగా మర్యాద పోకుండా తిరిగొచ్చే వేగా గట్ట నడిచి వచ్చి గేటులని దాటుకొస్తే గిట్ట తడలు పుట్టి దమ్ముగా మారే స్లీవు మడత పెట్టి కాలరగా రేసుకొస్తూ చూలు విదిలిస్తే దుమ్ము దుమారే మరణం ఆసు మరణం డఫు తరుణం అతడి పేరే మనకు శరణం ఆసు మరణం డఫు తరుణం స్టెప్పులేసే కిరణం.
దీన్ని చైతన్య, రామ్ సాయి వీళ్ళిద్దరు కూడా డ్యాన్స్ కోచింగ్ ఇవ్వటం, అదేవిధంగా వెయిట్ లాస్ కానీ లేకపోతే ఇప్పుడుండే బయట ప్రోగ్రామ్స్కి యాక్టివ్గా చేసే వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ ముప్పై మందితోటి ఆల్రెడీ రిజిస్టర్ అయ్యారని చెప్పారు. అలాంటిది మంచిది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇలాంటి డ్యాన్స్ లేకపోతే ఇట్లాంటి యాక్టివిటీస్, ఎక్సర్సైజ్ యాక్టివిటీస్ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అవసరం. మైండ్ రీఫ్రెష్ అవ్వటానికి కానీ ఇవన్నీ కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక మంచిది ఈరోజు ఇక్కడ పెట్టారు. తప్పకుండా కూడా ఎవరైతే ఉన్నారో ఈ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈ డ్యాన్స్ క్లాసెస్కి రావటం, డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకోవటం, అదేవిధంగా ఈవెంట్స్ కూడా కొన్ని పోతూ ఉంటారు వీళ్ళు. ఈవెంట్స్కి కూడా వీళ్ళు మంచి డ్యాన్సర్స్ కూడా అంతా ఉన్నారు. వాళ్ళని కూడా ఇక్కడ బుక్ చేసుకోవటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఈరోజు పెట్టినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళది బాగా జరగాలని కూడా ఈరోజు ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు.
ఈ ఎస్ఆర్ అకాడమీ మంచి డ్యాన్స్ క్లాసెస్, అదేవిధంగా ఒక డ్యాన్స్ నేర్పటమే కాకుండా వెయిట్ లాస్, ఎక్సర్సైజ్ కూడా ఇక్కడ క్లాసెస్ తీసుకుంటున్నారని మాకు చెప్తా ఉన్నారు. దానికి స్పందన కూడా బాగుందని ఇక్కడ అందరూ చెప్తా ఉన్నారు. ఇదే కాకుండా అనేక కల్చరల్ ఈవెంట్స్లో దానికి ట్రైనింగ్ చేయటము, డ్యాన్సర్స్ని తయారు చేయటము ఈ అకాడమీ కూడా చేస్తుందని చెప్పారు. ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో ఎక్కడైనా కానీ ఏ బర్త్డే ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి ఈ డ్యాన్స్ ఈవెంట్స్ బాగానే ఉన్నాయి. సో వీళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళందరికీ కోచ్ చేసి అదేవిధంగా చిన్నపిల్లలకి అందరికీ డ్యాన్స్ నేర్పటము ఈ ఎస్ఆర్ అకాడమీ చేస్తుందని మాకు వాళ్ళు ఇంకా రాబోయే కాలంలో మంచిగా చేయాలని కోరుకుంటూ.
దానికోసం ఏం చేశానంటే ఈవెంట్స్ అని చిన్నగా స్టార్ట్ చేశాను. బర్త్డేనని, సంగీత్ అని ఇలాంటివి కొన్ని పెట్టుకొని, అలాగే వచ్చిన మనీతో కొంచెం దాచుకొని, కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకొని క్లాస్ పెట్టుకున్నాను. ఇది ఈ దీన్ని మాత్రం నాకు నాకు ఎస్ఆర్ టీమ్ అని ఒకటి ఉంది. వాళ్ళు కూడా నాకు చాలా, సిద్ధు కానీ, అహ్మద్ కానీ, రితిక అని మా సిస్టరు, సుధీర్ అని వీళ్ళంతా నాకు చాలా హెల్ప్ చేశారు. అందులో రామ్ సాయి అన్న కూడా చాలా హెల్ప్ చేశాడు. ఇంత హెల్ప్ చేసినందుకు అందరికి thanks చెప్పుకుంటూ, నాకు దీనికి వచ్చినందుకు రా జనార్దన్ గారికి, విజయ్ కుమార్ గారికి, అన్న మురళీకృష్ణ గారికి చాలా.